నమస్తే, welcome to 3T TV news.
Achampet నియోజకవర్గ మేధావులకు, వర్తక వ్యాపార సంఘాల వారికి, రైతులకు, ప్రజానికానికి అందరికీ కూడా నేను పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, దయచేసి ఆలోచించండి. నిన్న జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో దీన్ని ప్రతి ఒక్కరూ ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. అచ్చంపేట మార్కెట్ యార్డులో ఒక మహిళా చైర్పర్సన్ గారి పైన జరిగినటువంటి దాడి ఇది ప్రభుత్వ దాడిగా నేను అభివర్ణిస్తా ఉన్నా. ప్రభుత్వమే గనక సకాలంలో స్పందించి రైతులు తీసుకొచ్చినటువంటి ధాన్యాన్ని కొనుగోలు చేసి మద్దతు ధరని గనక ప్రకటించి ఉండి ఉంటే ఈ ఘటన జరిగేదే కాదు. కానీ చివరికి ఏం జరుగుతూ ఉంది? దీన్ని రైతులకు లేదంటే వ్యక్తిగతంగా మార్కెట్ చైర్పర్సన్ గారి మధ్య జరిగినటువంటి సంఘటనగా అభివర్ణించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదే మాదిరిగా వివిధ పొలిటికల్ పార్టీలను ఇన్వాల్వ్ చేసే విధంగా, భాగస్వాములను చేసే విధంగా వారి పాత్ర పైన ఆరా తీస్తామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ప్రభుత్వం చేయాల్సినటువంటి విధి వెంటనే ఈ ఘటనకు సంబంధించి బాధ్యులెవరో దాన్ని వెలికితీసి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలి తప్ప దీనిపైన ఆ కుట్ర దాగి ఉంది అని మాట్లాడము, దీని వెనకాల ఎవరి హస్తం ఉందో అని చెప్పేసి మాట్లాడము, ఇది ఎవరి హస్తం లేదు. వాస్తవంగా రైతులు వారు కొంత ఆగ్రహానికి గురైనటువంటి మాట వాస్తవం. వారికి మద్దతు ధర రాని కారణంగా 7,000 8,000 క్వింటాలకు రావాల్సినటువంటి ధర 4,000 5,000 అని వారిని హింసిస్తున్నటువంటి, ఇబ్బంది పెడుతున్నటువంటి కారణంగా దిక్కుతోచని స్థితిలో వారు తెలిసి తెలియక ఆ మహిళా చైర్పర్సన్ పైన దాడి చేసిండ్రు. కానీ ఇది రైతులు చేసినటువంటి దాడిగా నేను భావించడం లేదు. ఇది ముమ్మాటికి రైతులపైన, చైర్పర్సన్ గారి పైన ప్రభుత్వం చేసినటువంటి దాడిగా నేను భావిస్తా ఉన్నా. దీన్ని తీవ్రంగా నేను ఖండిస్తా ఉన్నా. ప్రత్యేకించి స్థానిక శాసనసభ్యుడు నిన్న అచ్చంపేట నియోజకవర్గంలో అందుబాటులో ఉండి వివిధ వ్యక్తిగత కార్యక్రమాలు, వివిధ కార్యక్రమాల్లో భాగస్వాములు అయ్యిండే తప్పిస్తే నిన్న ఈ సంఘటన స్థలానికి వెళ్ళలేదు. అదే మాదిరిగా చైర్పర్సన్ గారి పైన జరిగినటువంటి సంఘటన విషయంలో స్పందించలేదు. తీరా ఈరోజు నేను 2 రోజులు అందుబాటులో ఉండడం లేదు, అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. 14వ తారీఖు నాడు దీనిపైన నేను విచారణ చేపడతా, స్పందిస్తా అనే మాట ఏదైతే మాట్లాడడం జరిగిందో ఇది ఎట్టి పరిస్థితుల్లో రైతులను కానీ ఆ ఘటనకు గురైనటువంటి మహిళా చైర్పర్సన్ గారు కానీ సంతృప్తి పరిచేటువంటి సందేశం అయితే కాదు అని నేను భావిస్తూ, దయచేసి ఇటువంటి దుర్ఘటనలు జరిగిన సందర్భంలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా తమకు తోచిన విధంగా, నాకు తెలుసు ఈ ప్రభుత్వం పైన నిరసన కార్యక్రమాలు చేసినా, స్పందించినా వివిధ రకాలుగా కేసులు బనాయించడము, ఇబ్బందులు పెట్టడానికి గురి చేస్తూ ఉన్నారు. కానీ మనకున్నటువంటి సోషల్ మీడియా, ఏ సోషల్ మీడియానైతే వాళ్ళు నమ్ముకొని, ఏ యూట్యూబ్ ఛానళ్ళనైతే వాళ్ళు నమ్ముకొని విపరీతంగా గత ప్రభుత్వం పైన విమర్శలు చేసి అధికారంలోకి రావడం జరిగిందో, అదే ఈరోజు ఆ వేదికనే మనం వాడుకుందాం. ఈ సోషల్ మీడియా వేదిక ద్వారా, మెయిన్ స్ట్రీమ్ మీడియా ద్వారా ఈ తప్పులను వెలుగెత్తి చాటేటువంటి విషయంలో మన బాధ్యతను, మన చొరవను చాటాలని సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ, మరొకసారి ఘటన విషయంలో ప్రభుత్వం వెంటనే స్పందించాలి. మహిళకు జరిగినటువంటి అవమానం విషయంలో క్షమాపణ చెప్పాలని కూడా నేను డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటాను.